స్కూళ్ళల్లో, కాలేజీల్లో నెలకొన్న సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ ఏఐఎస్ఎఫ్. స్కూళ్ళల్లో అనుమతి నిషేధ నిషేధాన్ని ఇస్తూ జారీ చేసిన ఉత్తర్వులు వెంటనే రద్దు చేయాలి. చీకటి జీవోల్ని రద్దు చేయాలి. చీకటి జీవోల్ని రద్దు చేయాలి. చీకటి జీవోల్ని రద్దు చేయాలి. చీకటి జీవోల్ని రద్దు చేయాలి. చీకటి జీవోలతో ఉద్యమాన్ని ఆపలేరు. చీకటి జీవోలతో ఆ ఉద్యమాన్ని ఆపలేరు. నా పేరు K Rajasekhar, All India Student Federation A I S F Alluri జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న ఒకటో తారీఖున చీకటి జీవో తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. అది ప్ర- ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలలో కూడా ప్రజా సంఘాలు ప్రవేశాన్ని నిషేధిస్తూ చీకటి జారీ జీవోని జారీ చేసింది. దీన్ని ఏఐఎస్ఎఫ్ అల్లూరి జిల్లా సమితి పూర్తిగా ఖండిస్తున్నాం. ఎక్కడ చూసినా అల్లూరి జిల్లా వ్యాప్తంగా అనేక స్కూళ్ళల్లో, కాలేజీల్లో చాలా సమస్యలు నెలకొని ఉన్నాయి. ఇప్పటికే ఏజెన్సీ ఆశ్రమ పాఠశాలల్లో, హాస్టల్స్లో శిశు మరణాల సంఖ్య చాలా వరకు పెరుగుతుంది. దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టలేక విఫలమవుతుంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, సన్న బియ్యం ఇస్తుంది కానీ ఎక్కడ కూడా నాణ్యమైన భోజనాలు కూడా అందించడం లేదు. అలాగే పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు కూడా లేరు. చాలా వరకు ఉపాధ్యాయ పోస్టులు వేకెన్సీలు ఉన్నాయి. ఇన్ని వేకెన్సీలు ఉండి కూడా మేము అన్ని చేసాము, ఇది చేసామని గొప్పలు ప్ర ప్రగల్భాలు చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి చీకటి జీవోలతో ఏ ఉద్యమాన్ని ఆపలేరు. అందులో ఏఐఎస్ఎఫ్ పూర్తిగా మేము ఖండిస్తున్నాం. మీకు అంత చేయగల శక్తి సామర్థ్యం ఉంటే చాలా గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో, కళాశాలల్లో కూడా సమస్యలు పూర్తి స్థాయిలో ఉన్నాయి. దాని మీద దృష్టి పెట్టి సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నించండి. అంతే తప్ప ఇలాంటి చీకటి జీవోలు తీసుకొచ్చి ఉద్యమాన్ని అణచివేయాలని ప్రయత్నం చేయకండి. ఇలాంటి అణచివేతతోనే ఉద్యమాలు మరింత పెరుగుతాయి. లేదా మీకు ఈ విద్యాశాఖ నడపడం చేత కాకపోతే రాజీనామా చేసి ఇంటికే కూర్చోండని ఈ స ఈ ధర్నా సందర్భంగా నారా లోకేష్ గారికి మేము హెచ్చరిస్తున్నాం. చాలా సమస్యలు స్కూళ్ళల్లో పరిష్కారాలు జరుగుతున్నాయి అంటే అది ముఖ్యంగా ఏఐఎస్ఎఫ్ ప్రతి స్కూళ్ళల్లో, ప్రతి కాలేజీల్లో వెళ్ళి క్షుణ్ణంగా పరిశీలించి ఆ సమస్యలు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి అవి సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. లేకపోతే మీరు ఏ సమస్యలు కూడా పరిష్కారం చేయకుండా సంవత్సరాల కొద్ది కాలక్షేపం చేస్తున్నారు. దీన్ని కూడా మేము ఖండిస్తున్నాం. ఏఐఎస్ఎఫ్గా ఇంకోసారి మేము ఖండించేది, ఇలాంటి చీక చీకటి జీవోల్ని వెంటనే రద్దు చేయాలి. లేదనుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయాల్సి వస్తుంది. కూటమి ప్రభుత్వంపై పూర్తి స్థాయిలో వ్యతిరేకత తీసుకొస్తామని హెచ్చరిస్తున్నాం.